బీఆర్ఎస్ అనే పార్టీకి ఎంపీలు సున్నా బీఆర్ఎస్ అనే పార్టీకి లోక్సభలో ప్రాతినిధ్యం లేదు అధికారంలో ఉన్నప్పుడు పట్టణాలకు గెలిచినప్పుడు మేము పొత్తు పెట్టుకోలే ఆయనతోటి ఆయనతోటి మేము సలహాలు తీసుకోలే సంప్రదింపులు తీసుకోలే తొమ్మిది గెలిచినప్పుడు ఆయన అవసరం ఉందని మేము అనుకోలేదు పట్నాలు గెలిచిన రోజు మాట్లాడినోళ్ళు తొమ్మిది గెలిచిన రోజు మాట్లాడినోళ్ళు తోలుగుడ్డు పెట్టి సున్నా వచ్చిన రోజు గియలు ఎందుకు మాట్లాడతావు అన్న కేసీఆర్ తోటి చచ్చిపోయిన పాము అని రేవంత్ రెడ్డి చెప్పిండు కదా అక్క చచ్చిపోయిన పామ్ తోటి ఎవడైనా మాట్లాడతాడు అన్న పోయిపోయి భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీలు చచ్చిపోయిన పాములతో మాట్లాడతాయా అన్న మా దగ్గరనే చాలా మంది ఉన్నారు కదా వజ్రాలు డైమండ్స్ చాలా ఉన్నాయి కదా మా దగ్గర ఎటైనా పోయగలిగే చెక్తున్న అనేక మంది నాయకులు కార్యకర్తలు బలం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ చచ్చిపోయిన పార్టీలతోటి ఓడిపోయిన పార్టీలతోటి సున్నా సీట్లు వచ్చిన పార్టీలతోటి చర్చలు జరపాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీకి లేదు నేను భాగ్యలక్ష్మి గుడికి ఇట్లే తడిబట్టలు రెండు బకెట్ల నీళ్ళు తీసుకురా నెత్తి మీదకి గెలు ఇట్లే గుడికి వస్తాను మీ లోపల ఎవరికైనా నిజాయితీ ఉందంటే రఘునందన్ రావు నిఖార్స్ అయినోడు అవునా కాదా తెలుసుకుందాం అనుకుంటే ఇప్పుడు పోదాం భాగ్యలక్ష్మి గుడికి నల్ల ఏడుందో చూసి ఇప్పనా ఇట్లే తడి గుడ్డలతోటి ఒక్క రూపాయి ఎవడికి వంచకుండా ఒక్క ఓటర్కి ఒక రూపాయి ఇవ్వకుండా రఘునందన్ మెదకెంపి గెలిచి వచ్చినా ఇప్పుడు ప్రమాణం చేస్తా ఇడికెళ్ళి వచ్చేస్తా రేపు ఉదవేలా ఇంటికి పోయి మావిడనో పంతులను అడిగి రాను ఇప్పుడు వస్తా ఇట్లొస్తా ఇక్కడ బాత్రూమ్ అన్న రెండు బకెట్ల నీళ్ళు తీసుకుని రా తడిగుడలతోటి వచ్చి ప్రమాణం చేస్తా